Hello darlings, welcome back to our channel hyderabadi_boy. So darlings, ఈరోజు వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, మన దేశంలో అయితే Rapes అనేవి చాలా అంటే చాలా పెరిగిపోయినాయి. నేనైతే ఇప్పుడు నిన్న నైట్ నుంచి కానీ ఇవాళ నిన్న నైట్ నుంచి ఇవాళ మార్నింగ్ వరకు నేను యూట్యూబ్లో చూస్తూ ఉన్నా. రేప్ కేసెస్ అనేటివి అసలు ఇంత దారుణంగా పెరుగుతున్నాయి అంటే నాకు ఒక్కటి అర్థం కావట్లేదు. చాలా అంటే చాలా దారుణంగా పెరుగుతున్నాయి. ఇంకొంతమంది యూట్యూబర్స్ని చూస్తూ ఉంటే నాకైతే అసలు ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకు అంటే దేశంలో జరిగే రేప్ కేసుల్లో ఇట్లాంటి వాటి మీద రెస్పాండ్ అవ్వడం మానేసి ఇప్పుడు NaaAnveshana betting apps మీద ఫైట్ చేస్తుండు, ఓకే ఫైట్ చేస్తున్నాడు, అది మంచిది. అతను అమ్మాయిల్ని తిట్టడము లేదా అమ్మాయిల్ని తీసుకొచ్చి ప్రాస్టిట్యూషన్ చెప్పమని చెప్పి మాట్లాడడము అనేది కరెక్ట్ కాదు, రాంగ్, it's wrong, నేను ఒప్పుకుంటా. సో దాన్ని వ్యతిరేకించండి, కాదనట్లే. కానీ ఇంకొంతమంది ఇంకో యూట్యూబర్ ఏంటి అంటే ఈ NaaAnveshana కే లేదా NaaAnveshana అది NaaAnveshana ఇది అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఆయన ఇంకోటి ఆయన అంటున్నాడు, నేను ఒక ఆర్మీ పర్సన్, ఆర్మీ ఫ్యామిలీకి సంబంధించిన అతను అని చెప్పి అతను అంటున్నాడు. అతని పేరైతే నేను యూజ్ చేయట్లేదు వీడియోలో, అది మీ అందరికీ తెలుసు ఎవరు అనేది. సో అన్న, నువ్వు ఆర్మీ ఫ్యామిలీకి సంబంధించిన పర్సన్ అండ్ కొంతమంది కొన్ని లక్షల్లో ఫాలోయింగ్ ఉంది యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ. అన్వేషణ కూడా NaaAnveshana అనే అతనికి కూడా కొన్ని లక్షల్లో అయితే ఒక దగ్గర దగ్గర ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షల సబ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు యూట్యూబ్లో. అన్న నాకు ఒక్కటి అర్థం కావట్లే అన్న, మీలాంటి వాళ్ళు ఇట్లా రేపులు జరిగే దాని మీద ఈ రేప్ కేసెస్ మీద రెస్పాండ్ అవుతే జనాలు చూసి జనాల్లోకి దానికి జనాల్లోకి జనాలకి దాన్ని తీసుకుని ఉంటే దానివల్ల ఏంటి అంటే ఎవరైతే Rapes కి గురయ్యారో వాళ్ళకి కొంచెం అంటే కొంచెం అన్నా న్యాయం జరుగుతుంది అని నాకు చిన్న ఫీలింగ్ అన్నా. ఎందుకు అంటే మీకు చాలా ఇది ఉంది, సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే మీకు ఫాలోయింగ్ కానీ ఒక మంచి లెవెల్ ఆఫ్ ఫాలోయింగ్ మీకు ఉంది. మీరు అవన్నీ వదిలేసి మీరు మీరు కొట్లాడుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే అర్థం కావట్లేదు. సో అట్లనే నెక్స్ట్ మ్యాటర్లోకి వెళ్తే ఒకటి ఈ మహారాష్ట్ర థానే అనే మహారాష్ట్రలో థానే అనే ఒక విలేజ్లో టెన్ ఇయర్స్ అమ్మాయిని రేప్ చేసి గొంతు కోసి ఒక ఇరవై ఏళ్ళ పది సంవత్సరాల అమ్మాయిని ఒక ఇరవై ఏళ్ళ బాల అతను బొమ్మలు కొనిస్తా చాక్లెట్లు కొనిస్తా అని చెప్పి మాటలు చెప్పి తన ఇంటికి తీసుకెళ్ళి తనని తనని రేప్ చేసి Rape చేసి గొంతు మీద కత్తి పెట్టి గొంతు కోసి గొంతు కోసి కిరాతకంగా గొంతు కోసి చంపేసిండు. అండ్ చంపేసిందే కాక మళ్ళా బాత్రూమ్ విండో ఓపెన్ చేసి ఆ బాత్రూమ్ విండోలో నుంచి అమ్మాయిని బయటకైతే వేయడం జరిగింది. సో దానికి సంబంధించిన విజువల్స్ ఏవైతే న్యూస్ వాళ్ళు కవర్ చేశారో నేను అవి కూడా ఈ వీడియోతో పాటు పెడతాను.
జరగకూడదు. అయితే మహారాష్ట్రలోని థానే జిల్లాలో ముంబ్రా అనే ప్రాంతంలో ఒక పదంతస్తుల భవనం, ఆ భవనంలో ఆ దారుణమైన ఘటన చోటు చేసుకుంది. సో పక్కనే ఉన్నటువంటి బిల్డింగ్ లో ఒక అమ్మాయి ఆడుకుంటూ ఉంది. ఆ సమయంలో ఇరవై ఏళ్ల యువకుడు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయి నీకు చాక్లెట్లు ఇప్పిస్తాను, నీకు బొమ్మలు కొనిపిస్తానని చెప్పి ఆశ చూపి ఆ పక్కింట్లో, అంటే ఆ బిల్డింగ్ పక్కనటువంటి ఆ బిల్డింగ్ లో వేరే ఒక బిల్డింగ్ లో అమ్మాయి ఆడుకుంటూ ఉంటే ఆ పాపని, పదేళ్ల పాపని తీసుకొని తన ఇంటికి తీసుకొచ్చాడు, తన రూమ్ తీసుకొచ్చాడు. ఆ తర్వాత ఆ పదేళ్ల పాపకి ఆ చాక్లెట్స్ అవన్నీ చూపి ఆశ చూపించాడు. తీసుకొచ్చి చాలా దారుణ దారుణంగా ఆ పదేళ్ల బాలిక పైన అత్యాచారానికి పాల్పడి ఆ తర్వాత గొంతు పైన కత్తి పెట్టి తనని చంపేసి ఆ తర్వాత తన ఇంట్లో ఉన్నటువంటి బాత్రూమ్ విండో ఓపెన్ చేసి, ఓపెన్ విండో అంతా కూడా ఆ విండోను ఓపెన్ చేసి అలా కింద పడేశాడు. ఒకసారి మీకు ఆ దృశ్యాలను కూడా చూపించే ప్రయత్నం చే ఆ దృశ్యాలను చూపించాలనుకుంటున్నాను, కానీ కొన్ని కమ్యూనిటీ గైడ్ లైన్స్ ప్రకారం ఎగ్జాక్ట్ గా విజువల్స్ చూపించలేకపోతున్నాను నేను. ఒకసారి ఊహించండి, పదంతస్తుల బిల్డింగ్ లో ఆరో ఫ్లోర్ లో ఇక్కడ కనిపించే ఈ దుర్మార్గుడే, ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్న చూడండి, ఈ దుర్మార్గుడే ఆ యువకుడు, ఈ దుర్మార్గుడే ఆ పసిపాపని, పదేళ్ల బాలికని నీకు చాక్లెట్స్ ఇప్పిస్తాను, బొమ్మలు ఇప్పిస్తానని చెప్పి తన ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. అయితే ఆ అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత నమ్మ బలికించి ఆ అమ్మాయి పైన అత్యాచారానికి పాల్పడి చాలా దారుణాతి దారుణంగా అత్యాచారం చేసి పలుమార్లు తనని ఇబ్బందులకు గురి చేసి ఆ తర్వాత గొంతు పైన కత్తి పెట్టి కత్తితో గొంతును కోసి చంపేశాడు. ఆ తర్వాత ఆ ఇంట్లో ఆరో అంతస్తులో నుంచి బాత్రూమ్ ఓపెన్ విండో, ఆ విండోను ఓపెన్ చేసేసి అక్కడి నుంచి కింద పడేశాడు. ఎగ్జాక్ట్ గా మీకు చూపించలేకపోతున్న దృశ్యాలు, కానీ
అండ్ ఇంకో చోట చూస్తే బెంగళూరులో ఇద్దరు ఆటో డ్రైవర్స్ కలిసి ఒక అమ్మాయిని, బీఆర్ అమ్మాయిని, బీఆర్కి సంబంధించిన ఒక అమ్మాయిని రేప్ చేసారు.
Of a sexual assault being reported in Bengaluru. A woman originally from Bihar was raped near a railway station in Bengaluru. Now, the woman in this case uh, was is nineteen years old. She was out with her brother when this incident took place, and uh, she was traveling, had was in Ernakulam and had traveled to Bengaluru for some training. And this incident took place near the Outer Ring Road in Bengaluru. Now, two accused who apparently work as auto drivers have been arrested in this case. Let's take a look at what the police had to say.
అండ్ ఇంకో చోట చూస్తే వారణాసిలో ఇరవై మూడు మంది కలిసి ఇరవై మూడు మంది కలిసి ఒక అమ్మాయి మీద రేప్ చేసి ఒక అమ్మాయిని రేప్ చేసి అసలు
Day, claiming that a group of men, some of who she knew, assaulted her at a hotel and other locations. The police had detained six suspects for questioning. A first information report was registered on the fifth of April. According to D C P Chandrakant Meena, when the woman was first located and reunited with her family, no such allegations were made initially. These serious claims surfaced only a day later. The sequence of events began on the twenty-ninth of March when the woman went missing. Her father lodged a complaint on the fourth of April and
ఎక్కడికి వెళ్తుంది, అసలు ఏం జరుగుతుంది, అసలు ఏం చేస్తుర్రు అనేది నాకైతే అర్థం కావట్లేదు లిటరల్లీ. ఎందుకు అంటే ఇరవై మూడు మంది కలిసి ఒక అమ్మాయిని రేప్ చేయడము అంటే అసలు అది ఏంటి, అసలు నాకు అర్థం కావట్లేదు. అసలు ఏంటి ఇరవై మూడు మంది అంటే అమ్మాయి ఎంత మానసిక క్షోభను అనుభవించి ఉంటుందో ఒకసారి అందరూ అర్థం చేసుకోండి. ఓకే, అండ్ దాని తర్వాత బెంగళూరులో ఇద్దరు కలిసి ఇద్దరు ఆటో డ్రైవర్లు కలిసి ఒక అమ్మాయిని రేప్ చేసి ఈ ఇష్యూని కూడా వదిలేసారు. సరే, నాకు ఇంకోటి కూడా అర్థం కావట్లేదు. ఈ మహారాష్ట్ర థానేలో జరిగింది అయితే అతి బాధాకరంగా ఉంది నాకు. అసలు ఏం ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు ఆ విషయం మీద. ఎందుకు అంటే పది సంవత్సరాల అమ్మాయిని రేప్ చేయడం ఏందన్నా నాకు అర్థం కావట్లేదు. పది సంవత్సరాల అమ్మాయిని, అరే అమ్మాయిని చూస్తే అసలు నీకు ఇట్లా చెయ్యబుద్ధి అయింది అసలు అమ్మాయిని? పది సంవత్సరాలు అంటే దగ్గర ఒక నాకు తెలిసినంత వరకు ఒక fifth class or sixth class చదివే అమ్మాయి అమ్మాయి ఆ అమ్మాయిని రేప్ చేయాలని నీకు ఎట్లా అనిపించింది అసలు? ఎంతవరకు కరెక్ట్ ఇది? రేప్ చేసింది కాక మళ్ళీ అమ్మాయి గొంతు కోసి, కిరాతకంగా గొంతు కోసి చంపేసి బాత్రూమ్ విండోలో నుంచి కిందికి పడేసి, అసలు ఎంత దారుణం ఇది, నాకు అర్థం కావట్లేదు. ఇట్లాంటి ఇష్యూస్ అన్ని వదిలేసి social media and YouTubers YouTubers కానీ లేదా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఏంటి అంటే వాడు వాడు అమ్మాలని తిట్టిండు అని చెప్పి వీడి వాడిని తిట్టుడు, వాడు వీడిని తిట్టుడు, వీడు వాడిని తిట్టుకోడే, ఇదే సరిపోతుంది. నాకు ఒక్కటే అర్థం కావట్లే అన్న, మీరు ఇట్లాంటి సిల్లీ ఇష్యూస్ అన్ని పక్కకు పెట్టేసి ఇట్లాంటి కేసెస్ మీద మీరు రెస్పాండ్ అవుతాయి, మీరు కనుక రెస్పాండ్ అవుతే ఇట్లాంటి ఇష్యూస్ మీద అసలు నాకు తెలిసినంత వరకు వీళ్ళకి తొందరగా శిక్షలు పడతాయి మీరు రెస్పాండ్ అవ్వడం వల్ల. ఎందుకంటే మీకు ఫాలోయింగ్ ఉంది, మీకు ఇది ఉంది కాబట్టి ఏంటి అంటే జనాల్లోకి వెళ్తుంది కేసు, జనాలు కేసుకి కొంచెం ఇది చేస్తారు. చేయడం వల్ల వాళ్ళకి ఏంటి అంటే కొంచెం తొందరగా శిక్షలు పడడం, తొందరగా శిక్షలు పడడం, అది కూడా కఠినాది శిక్షలు పడతాయి అని చెప్పి నా ఒపీనియన్. ఆ శిక్షలు పడడం వల్ల ఏంటి అంటే ఇంకొంతమందిలో అన్న మార్పు వస్తుంది అని చెప్పి నా చిన్న ఒపీనియన్. సో నాది ఒకటే రిక్వెస్ట్ అన్న, యూట్యూబర్స్కి కానీ ఇన్ఫ్లుయెన్సర్స్కి కానీ అందరికీ, ఈ అలేఖ్యా చిట్టి పికిల్స్ లేదా బెట్టింగ్ యాప్స్, బెట్టింగ్ యాప్స్ మీద పోరాడండి, తప్పు అనట్లేదు. కానీ బెట్టింగ్ యాప్స్ మీద పోరాడే విషయంలో అమ్మల్ని తిట్టుడు లేదా ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అనేసి అన్న నేను అది ఒకటే చెప్తున్నా అన్న నీకు, నువ్వు అమ్మల్ని తిడతాను, అక్కల్ని తిడతాను, అది చేయి, లేదా మీ అమ్మని తీసుకొచ్చి ప్రాస్టిట్యూషన్ చెప్పి మీ అమ్మని తీసుకొచ్చి అక్కడ పడుకోబెట్టి ఇక్కడ పడుకో, ఎంతవరకు కరెక్ట్ అన్న? నీకన్నా కరెక్టా అన్న? మీ అమ్మ ఉంది మీకు, మీ అమ్మనంటే ఇట్లనే అంటే నువ్వు ఊరుకుంటావా చెప్పు? నువ్వు ఊరుకుంటావా అన్న? అసలు ఎందుకు మాట్లాడుతున్నావు అన్న నువ్వు? నాకు అర్థం కావట్లే అమ్మల గురించి. ఇంతన్నా ఉందా అన్న దిమాగ్? దిమాగ్ ఉందా? నూట తొంభై ఏడు దేశాలు తిరుగుతున్నావు అంటున్నావు, ఎందుకు అన్న? ఎందుకు తిరుగుతున్నావు? దేనికి తిరుగుతున్నావు? తిరిగి ఏం సంపాదిస్తున్నావు? ఏం సాధిస్తున్నావు? అమ్మాయిలు తిట్టుడా? అమ్మాయిలు తీసుకొచ్చి ప్రాస్టిట్యూషన్ చెప్పిమంటావు? ఏ దేశంలో చెప్పిరన్నా నీకు? నాకు అర్థం కావట్లే. అన్న ఒక్కటి, నువ్వు పోరాడు, నువ్వు పోరాడేదానికి నేను సపోర్ట్ చేస్తా. ఎందుకు అంటే దానివల్ల చనిపోతుర్రు కాబట్టి నేను సపోర్ట్ చేస్తా. కానీ అమ్మల్ని తిడతా అక్కల్ని తిడతా అంటే మాత్రం ఊరుకోను అన్న, ముందే చెప్తున్నా నీకు, అర్థమవుతుందా అది? అండ్ నా ఒక చిన్న రిక్వెస్ట్ అందరికీ కూడా, ఇన్ఫ్లుయెన్సర్స్కి కానీ లేదా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి కానీ లేదా యూట్యూబర్స్కి కానీ లేదా న్యూస్ ఛానల్స్కి కానీ, ఈ రేప్ కేసెస్ ఇష్యూ ఏదైతే జరుగుతుందో ఈ ఇష్యూని కొంచెం మీరందరూ కూడా రెస్పాండ్ అయ్యి దీన్ని మన honourable president of India Draupadi ma'am and మన honourable prime minister of India Shri Narendra Modi sir గారి దగ్గరికి అండ్ అట్లనే our honourable chief justice of India Chandrachud sir దగ్గరికి ఈ ఇష్యూ రీచ్ అయ్యే వరకు చెయ్యాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను అందరినీ. అంతే. So thank you.